పరిస్థితిని పర్యవేక్షించి చక్కదిద్దిన తర్వాత వాళ్ళకు ఒక స్వాంతన కలిగించే చర్యలు తీసుకున్నారు, వారికి పరిహారం ప్రకటించారు. ఇంకొక వైపు టీటీడీలో కావాలంటే అవుట్సోర్సింగ్ జాబ్ కూడా చేస్తామని చెప్పి కూడా ప్రకటించారు. అయితే తర్వాత వచ్చినటువంటి జగన్ కావచ్చు, వాళ్ళటువంటి బ్యాచ్ అక్కడ హాస్పిటల్లో జరిగినటువంటి పరిణామం ఒక పెద్ద సంఖ్యలో లోపలికి రావడం అనేది ఒక ఎత్తు అయితే, సో మీరు ఇంకొక సంచలనమైనటువంటి అంశం కూడా చెప్పారు, కవర్లు ఇచ్చి వాళ్ళని ప్రభుత్వం పైన లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన మీ పైన తిట్టేసేటువంటి ప్రయత్నం కూడా చేశారని చెప్పి. కవర్లు ఇచ్చేటువంటి కుట్రకి ఎవరికి తెరలేపారు? అసలు కవర్లు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అసలు ఏం జరిగింది? ఆ కవర్ల వ్యవహారం ఏంటి?
నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగింది. ముఖ్యమంత్రి గారు అందరినీ పరామర్శించిన తర్వాత వారి వారి ఇబ్బందులు తెలుసుకొని అక్కడికక్కడే డాక్టర్లకి, వైద్యశాఖ మంత్రి గారికి ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి మంచి వైద్య సౌకర్యాలను ఏర్పాటు చేసి స్వస్థలాలకు చేరే వరకు వాళ్ళకి అన్ని విధాలుగా తోడుగా ఉండమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అలాగే భక్తులు చాలామంది గాయాల పాలైన వాళ్ళు వాళ్ళే అడిగారు ముఖ్యమంత్రి గారిని, అయ్యా మేము ఏదో దైవ దర్శనానికి వచ్చే మాకు ఈ పరిస్థితి జరిగింది, ఎందుకు జరిగిందో మేము ఊహించలేకున్నాం, మమ్మల్ని దైవ దర్శనం చేయించి మా ప్రాంతాలకు పంపండి అని అడిగితే అక్కడికక్కడికే టీటీడీ అధికారులకు ఆదేశాలు ఇచ్చి దాదాపుగా 52 మంది పైన ఉన్నటువంటి వారందరినీ తిరుమలకి తీసుకెళ్ళి దైవ దర్శనం చేయించి స్వస్థలాలకు వెళ్ళి పంపించండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది.
ఎస్,
ముఖ్యమంత్రి గారు తన కార్యక్రమం అక్కడ అయిపోయి వెంటనే ఈఓ టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బంగ్లా అక్కడికి వెళ్ళారు ఆఫీస్కి. అక్కడ సమీక్ష జరిగేటప్పుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు రావడం, వారు కూడా ఆసుపత్రిలో ఉన్నటువంటి అక్కడ ఆ క్షతగాత్రుల్ని పరామర్శించడం, అవన్నీ అయ్యాక బయటకు వచ్చి కారు ఎక్కే ముందు పవన్ కళ్యాణ్ గారు ప్రజానాయకుడు, అలాగే ఆయనకి ఎంతోమంది వేల సంఖ్యలో అభిమానులు ఉన్నటువంటి నాయకుడు. ఆయన ఒక ఉప ముఖ్యమంత్రే కాదు, అంత సంఖ్యలో ఉన్న ఆయన అభిమానులందరూ ఆయనకి జేజేలు కొడుతుంటే ఆయన ఒకటే చెప్పాడు, ఇక్కడ చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి, బాధలో ఉన్నటువంటి కుటుంబాలు ఉన్నాయి, మనం జైలు కొట్టుకోవడం సభ్యత సంస్కారం కాదు, ఆపండి అని చెప్పి ఆపించాడు వాళ్ళ అభిమానుల చేత. అది సంస్కారవంతమైన రాజకీయం. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కనీసం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన దాకైనా 15-20 నిమిషాలు ఆగండి, డిప్యూటీ సీఎం గారు ఉన్నారు అక్కడ అని చెప్పి జగన్ గారికి చెప్తే, ఆయన ఉంటే మాకేమి, ఆయన ఉంటే మేమెందుకు రాకూడదు అని చెప్పి అందరినీ